Respected to everyone, మనం చాలా సందర్భాల్లో ఇలా అంటూ ఉంటాం, వాడే నా మిత్రుడు, వాడే నా శత్రువు. అంటే ఫ్రెండ్ వాడే, ఎనిమి కూడా వాడే. అంటే వాడే నా శత్రువు, వాడే నా మిత్రుడు అని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? దీనికి ఇంగ్లీష్లో ఒక బ్యూటిఫుల్ వర్డ్ ఉంది, which is called frenemy. Frenemy అంటే మిత్రుడు వాడే, శత్రువు వాడే. ఈ ఫ్రెనిమీ అనే పదం ఎలా పుట్టింది అంటే, ఫ్రెండ్లో నుంచి రెండు అక్షరాలు ఎఫ్ఆర్ తీసుకొని, ఎనిమీలో నుంచి మిగిలిన ఐదు అక్షరాలను తీసుకొని ఫ్రెనిమీ అయింది. FRENEMY, frenemy అంటే నా మిత్రుడు వాడే, నా శత్రువు వాడే. For example, he is my frenemy, she is my frenemy అంటే ఆమె నా మిత్రురాలు, ఆమె నా శత్రువు కూడా అని. దీని యొక్క ఫుల్ వీడియో కంప్లీట్గా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి.